హాయ్ మాస్టర్స్, అందరికీ divine morning. Welcome to JPS Wisdom. మనం మన స్వాధ్యాయ యోగాలో 8000 seeds of Joy, తెలుగులో ఆనందానికి సహస్ర బీజాలు అనేటువంటి అద్భుతమైన జ్ఞానాన్ని అందుకుంటున్నాం. ఇప్పటి వరకు 13 పార్ట్స్ కంప్లీట్ చేసుకున్నాం. ఈరోజు 14వ భాగం చెప్పుకుందాం మాస్టర్స్. మనకి మహాదేవి లక్ష్మి చక్రాలు వాటి స్థితుల గురించి చాలా అద్భుతంగా వివరిస్తున్నారు. ఏదైతే మనము కుండలిని చక్రాస్ అంటున్నామో ఇవన్నీ కూడా ప్రాణమయ శరీరంలో ఉంటాయి. ఏదైతే మన భౌతికంగా కనిపిస్తుందో ఇది అన్నమయ శరీరం, ఫిజికల్ బాడీ. దీనికి అంటిపెట్టుకొని ఉన్నటువంటిదే ఎథరిక్ బాడీ, ప్రాణమయ శరీరం. అందులోనే ఇవన్నీ ఉంటాయి మాస్టర్స్. మనకి ఈ కుండలిని శక్తి కానీ, చక్రాస్ అమరిక కానీ, సూక్ష్మ శరీరం కానీ ఇవన్నీ కూడా మనకి ప్రొవైడ్ చేసింది మనం ఆధ్యాత్మికంగా ఎదగటానికి. ఏదైతే మనం డివైన్ బీయింగ్స్గా ఏకత్వం నుంచి ఈ ద్వంద్వత్వంలోకి వచ్చి ఈ ఫిజికల్ బాడీ తీసుకున్నామో, ఇక్కడ మనం మన పాఠాలన్నీ నేర్చుకొని మనలో ఉన్నటువంటి ఆ దుర్గుణాలను సరికానివన్నీ కూడా మనం వదిలించుకొని తిరిగి మళ్ళీ మనము మన దివ్యత్వం వైపుకు వెళ్ళేందుకు ఇవన్నీ కూడా మనకి సహాయకారులు మాస్టర్స్. అయితే ఇవన్నీ యాక్టివేట్ అవ్వాలంటే ఈ ప్రాపంచిక జీవితం నుంచి ఆధ్యాత్మికతలోకి అడుగుపెట్టినప్పుడే ఇవన్నీ సాధ్యమవుతాయి మాస్టర్స్. అప్పుడే మనము ఈ మాంసపిండాన్ని మంత్రపిండంగా మార్చుకోగలం. దీనికోసమే పరమశివుడు పార్వతీమాతకు అందించిన 108 ధ్యాన పద్ధతులు కానీ, పతంజలి మహర్షి ఇచ్చినటువంటి అష్టాంగ మార్గం కానీ, ఇంకా ఎన్నో క్రియలు యోగాలు అన్నీ కూడా మనలో ఉన్న దివ్యత్వాన్ని యాక్టివేట్ చేసుకునేందుకే మాస్టర్స్. అయితే వీటన్నింటిలో కూడా కొన్ని పద్ధతులు కొంతమందికి అనుకూలంగా ఉండేవి, కొన్ని పద్ధతులు కొంతమందికి అనుకూలంగా లేనివి ఉండేవి. అయితే మనకు మన పత్రి సార్ అందించినటువంటి శ్వాస మీద ధ్యాస అనే ధ్యాన ప్రక్రియ ప్రతి ఒక్కరికి 100% అనుకూలమైనది మాస్టర్స్. చిన్నపిల్లల నుంచి ఆడవాళ్ళు కానీ ముసలి వాళ్ళు కానీ ప్రతి ఒక్కరికి కూడా అనుకూలమైన ఏకైక అద్భుతమైన మార్గం శ్వాస మీద ధ్యాస ధ్యానం మాస్టర్స్. ఇదే హైటెక్ మార్గం, ప్రస్తుత పరిస్థితులకు తగిన అప్డేటెడ్ మార్గం మాస్టర్స్. ఇది నాకు అర్థమైంది, నేను ఆచరిస్తున్నది కూడా. మనకి మహాదేవి లక్ష్మి చాలా అద్భుతంగా వీటి గురించి వివరిస్తున్నారు. ఈరోజు మనం 14th part akarshana siddhantham గురించి తెలుసుకుందాం మాస్టర్స్. ఆనంద, ఇదంతా akarshana siddhantham ఏమిటి అన్న రహస్యమా?
లక్ష్మీదేవి: ఒక రైతు పంటలను నాటినప్పుడు తన మొదటి చక్రం నుంచి చేస్తాడు. కానీ అతను తన రెండవ చక్రం నుంచి భావోద్వేగాలను పంపాలన్న అంతర్దృష్టి మూడవ చక్రంలో ఉంటుంది. దానితో తన మొదటి చక్రం యొక్క శక్తిని మలిచి మంచి పంట చేతికి రావాలని కోరుకుంటాడు. అదేవిధంగా మీరు భోజనాన్ని వండినప్పుడు కేవలం మొదటి చక్రం నుంచి వండుతారు. కానీ ఆ భోజనం వండే సమయంలో సానుకూల భావనతో ఉంటే ఆ భోజనంలో శక్తిని అనుభూతి పొందగలరు. దానితో అది మరింత పోషకాలతో నిండి ఉంటుంది. akarshana siddhantham అనేది మొదటి చక్రం మరి రెండవ చక్రం యొక్క పరస్పర సంబంధంపై ఆధారపడి ఉంటుంది. ఇది మూడవ చక్రంలో మీరు ప్రపంచాన్ని చూసే విధానాన్ని మార్చటం ద్వారా అనుమతించబడుతుంది. మీ భావనల నుంచి భౌతిక ప్రపంచం ప్రత్యక్షీకరణం జరిగే విధానం మరి ప్రపంచం ద్వారా మీ భావనలు ప్రత్యక్షీకరించబడడం విశ్వం యొక్క సిద్ధాంతం. మీరు ప్రపంచాన్ని చూసే విధానం మార్చుకున్నప్పుడు, అదేవిధంగా మీరు ఇంతకు ముందు చేసిన దానిని వేరే విధంగా అర్థం చేసుకున్నప్పుడు ఆకర్షణ సిద్ధాంతాన్ని ఎరుకతో ఉపయోగించడం మొదలుపెట్టవచ్చు. ఆనంద: అలానా? అయితే మూడవ చక్రం నుంచి ప్రపంచాన్ని చూడటాన్ని ఎంచుకున్నప్పుడు akarshana siddhantham అనుకూలంగా పనిచేస్తుందా? లక్ష్మీదేవి: ఖచ్చితంగా. akarshana siddhantham క్రింది చక్రాల నుంచి ఎరుక ఉన్నా లేకపోయినా కూడా జరుగుతుంది. ప్రాపంచిక దృక్పథం అనేది మూడవ చక్రంలో మారినప్పుడు ఈ సిద్ధాంతం గురించిన ఎరుక వల్ల మీ జీవితంలోని సానుకూల మరి ప్రతికూల ఫలితాలు అన్నీ ఈ సిద్ధాంతం వల్లే ప్రత్యక్షీకరణ అవుతున్నాయి అన్నది అర్థమవుతుంది. మూడవ చక్రంలోని ఈ జ్ఞానం జాగృతం అయినప్పుడు వర్తమాన క్షణంలో ఎరుకతో ఉండటం వల్ల మీ ప్రతికూల భావోద్వేగాలు ఎటువంటి ఆలోచన మరి భయం లేకుండా లొంగిపోతాయి. అనాహత చక్రంతో సహా ఉన్నత చక్రాలు ఈ ప్రాపంచిక దృక్పథాన్ని మూడవ చక్రంలో మార్చడానికి సహాయపడతాయి. అందువల్లే మీ హృదయంలో మార్పు జరిగినప్పుడే అన్నీ మారుతాయి. మీ జీవితంలో ఉన్న వాటి పట్ల ఉన్న ఆలోచనలు సానుకూల భావాలకు అమరికతో ఉంచుకున్నప్పుడు ఈ సూత్రాలన్నీ మీకు అనుకూలంగా జరుగుతాయి. ఇక్కడ akarshana siddhantham పనిచేస్తుందా లేదా అన్నది ప్రశ్న కాదు, ఎందుకంటే అది ఎల్లప్పుడూ పనిచేస్తూనే ఉంటుంది. ఆనంద: మాలో చాలామంది మా జీవితంలో ఉన్న వాటికి బదులుగా వేరే వాటిని కోరుకుంటాము. లక్ష్మీదేవి: అదే అసలు సమస్య. మీకు ఉన్నదానితో సంతృప్తి చెందకుండా వేరొక దానిని కోరుకున్నప్పుడు ఎల్లప్పుడూ కోరికతోనే మిగిలిపోతారు. ఎందుకంటే కోరిక అనేది రెండవ చక్రం నుంచి ఉద్భవిస్తుంది. ఆకర్షణ సిద్ధాంతాన్ని ఉపయోగించి ప్రయత్నపూర్వకంగా ఆకర్షించడం అనేది మీ జీవితంలో ఉన్న దాని పట్ల సంతోషంతో ఉండటం వల్ల జరుగుతుంది. ఆకర్షణ సిద్ధాంతాన్ని ఉపయోగించి మీరు ఉన్న దాని నుంచి తప్పించుకోవాలనుకుంటే అది మరింత ఎక్కువగా దానినే సృష్టిస్తుంది. ఆనంద. చాలా ఆధ్యాత్మిక మార్గాలు వర్తమాన క్షణం పట్ల ఎరుకను, అంగీకార సిద్ధాంతాన్ని, మరికొన్ని ఆకర్షణ సూత్రానికి ప్రాధాన్యతను ఇస్తున్నాయి. దీనితో భవిష్యత్తులో ఏదైనా కొత్త దానిని సృష్టించడానికి అవకాశం ఉంది. అయితే సరైన విధానం ఏమిటి? Lakshmi devi: రెండు కూడా సరైనవే. దురదృష్టవశాత్తు రెండు కూడా చాలాసార్లు అపార్థం చేసుకోబడ్డాయి. వర్తమాన క్షణానికి లోబడి ఉండటం అంటే భవిష్యత్తు లేదా గతం లేదని అపార్థం చేసుకోబడింది. సత్యం ఏమిటంటే వర్తమాన క్షణంలో అన్నీ ఉన్నాయి. మీ ఇంద్రియాలతో గమనిస్తున్న ఇప్పటి క్షణం మరి మీ మనసులో గతానికి సంబంధించి ప్రస్తుత క్షణంలో వస్తున్న ఆలోచనలు అన్నీ కలిపే వర్తమాన క్షణం అంటారు. అదేవిధంగా భవిష్యత్తు అనేది మీ మనస్సు గుండా వెలువడుతున్న గతాన్ని ముందుకు తీసుకువెళ్ళటమే. అందుకే భవిష్యత్తు కూడా మీ మనస్సులో వర్తమాన క్షణంలో ఉన్నట్లే. ఆనంద. ఆహా, అయితే మీ మనస్సులో లేదా మీ ఇంద్రియ అనుభూతులతో కానీ వర్తమాన క్షణంలో అన్నీ కలిసే ఉన్నాయి. Lakshmi devi: శాశ్వతమైన వర్తమాన క్షణం కాకుండా వేరే ఏదైనా ఎలా ఉంటుంది? హాస్యపూరిత నవ్వు. ఆనంద: నిజమే. Lakshmi devi: కనుక మీ గతం లేదా భవిష్యత్తు లేదా వర్తమానం వల్ల మీ అంతరాత్మలో మార్పు వస్తుందన్నది కాదు. ఎప్పుడైతే ఒక వ్యక్తి తన వర్తమాన క్షణం అనేది మొత్తం కాలగమనంతో పూర్తి సామరస్యతతో ఉందని తెలుసుకుంటాడో అప్పుడు తన అంతరంగంలో మార్పు వస్తుంది. కనుక మీ గతాన్ని తప్పించుకోవడానికి మీ భవిష్యత్తుని ప్రత్యక్షీకరించుకోవాలన్న తపన ఉండదు. దానికి బదులుగా మీరు ముందుగానే నిర్ణయించుకున్న మీకు తెలియని మీ భవిష్యత్ ప్రయాణానికి లోబడి గతం పట్ల మీ వర్తమానం అత్యంత కృతజ్ఞతతో ఉంటుంది. సానుకూల పవనాలు మీ జీవితం అంతా కూడా అనుభూతి చెందుతారు. కేవలం అప్పుడు మాత్రమే మీకు నిజమైన సంతోషం లభిస్తుంది. ఎందుకంటే మీకు కావాల్సింది మీరు ప్రత్యక్షీకరించుకోకపోయినా మీ పట్ల మీరు సంపూర్ణతతో ఉన్నారు కనుక ఆ సంపూర్ణత వల్ల మీరు ఆలోచించేది మరి కోరుకునేది మరింత తేలికగా ప్రత్యక్షీకరం అవుతుంది. అప్పుడు అటువంటి సంపూర్ణత నుంచి మీరు కోరుకున్నది మరి ఆలోచించింది మరింత తేలికగా ప్రత్యక్షం చెందుతుంది. akarshana siddhantham ఈ విధంగా పనిచేస్తుంది. ఆనంద, ఇది చాలా ఆసక్తికరంగా ఉంది. గతం అంతా ప్రతికూలతతో ఉంటే ఆ గతాన్ని సానుకూల భావనలతో ఏ విధంగా తీసుకోగలుగుతాం? లక్ష్మీదేవి, వర్తమాన క్షణంలో గతాన్ని వేరే విధంగా చూడటం వల్ల మరి మీ అంతరంగంలోని ఇప్పటికీ జీవిస్తున్న ఆ పసి బిడ్డకు ప్రేమను పంచటం ద్వారా సానుకూలతను చూడవచ్చు. ఆ పసిబిడ్డను హత్తుకొని మీ పట్ల మీరు చిరునవ్వుని చిందించినప్పుడు ఆ బిడ్డకు చిన్న వయస్సులో దొరకనిది మీరు ఇవ్వగలరు. మానసిక చికిత్స అంతా కూడా ఇదే కదా. మీ కళ్ళ ముందు ఉన్న వర్తమానానికి లోబడి ఉంది. మీ గతాన్ని విడుదల చేయటానికి మానసిక వైద్యులు మీకు సహాయపడతారు. ఆనంద, ఓ అవును, అయితే మానసిక చికిత్స పనిచేస్తుందని అంటున్నారా? కొంతమంది మానసిక వైద్యులు తమ మనస్సుని వదులుకునే అంచులో ఉన్నారు అని నాకు అనిపిస్తుంటుంది. లక్ష్మీదేవి, మీ మనస్సు నుంచి బయటకు వచ్చినప్పుడు మాత్రమే మీ మనస్సు యొక్క పనితీరును మీరు అర్థం చేసుకోగలరు. మనస్సుతో మానసికంగా అంచనా వేయటం అన్నది పూర్తి స్థాయిలో సరైనది కాదు అని మంచి మానసిక శాస్త్రవేత్తలకు తెలుసు. గతం యొక్క భారం లేదా షరతులు లేకుండా నేరుగా చూడటమే సులువైన విషయం. ధ్యానం, యోగా, మంత్రం మొదలైనవి జోడించినప్పుడు చికిత్స మరింత మెరుగ్గా పనిచేస్తుంది. ఎందుకంటే ఈ విషయాలు మీ మనస్సు నుంచి వర్తమాన క్షణానికి రావటానికి సహాయపడతాయి. ఆనంద, ఇది సరైనదిగా అనిపిస్తోంది. అయితే ధ్యానం మరి ప్రార్థన వంటి వాటిని చికిత్సతో పాటు పాటించినప్పుడు చికిత్స మెరుగ్గా పనిచేస్తుందా? లక్ష్మీదేవి, అవును. చికిత్సలో గతంలోని వాటి పట్ల శాంతితో ఉంటూ వర్తమాన క్షణంలో పూర్తిగా ఉండటం వల్ల ధ్యానం కూడా చికిత్స వల్ల మరింత మెరుగ్గా మారుతుంది. ఆనంద, ఆకర్షణ సిద్ధాంతాన్ని చాలామంది తప్పుగా అర్థం చేసుకున్నారు అని ఇంతకుముందు మీరు చెప్పారు. ఏ విధంగా? లక్ష్మీదేవి, ప్రత్యక్షీకరించాలన్న ఎరుక సంపూర్ణత నుంచి కాకుండా లభించలేదు అన్న కోరిక నుంచి వచ్చినప్పుడు ఈ akarshana siddhantham ఎటువంటి వాటిని ప్రత్యక్షీకరించదు. చాలామంది ఈ సిద్ధాంతాన్ని లోటు ఉందన్న కోరిక ఉండటం వల్లే ఉపయోగించి ఆ లోటుని మరింత పెంచుకుంటున్నారు. ఆనంద, అయితే కోటీశ్వరుడు అయ్యి సంతోషంగా ఉన్నట్లుగా ప్రయత్నించటం వల్ల నిజంగా కోటీశ్వరులు అవలేరా? లక్ష్మీదేవి, మీరు సంతోషపు ఆలోచనలు ప్రయత్నపూర్వకంగా ఆలోచిస్తున్నారు అంటే అర్థం మీరు కోటీశ్వర్లు కాలేదు అని బాధ మీలో ఉంది. ఇలా ఉన్నంత వరకు మీరు కోటీశ్వర్లు కాలేరు. కాబట్టి మీరు లోతుగా ఆలోచించి ఎందుకు కోటీశ్వర్లు అవ్వాలనుకుంటున్నారన్నది తెలుసుకోవాలి. లోటు నుంచి ఈ ఆలోచన లేదా కోరిక కలిగిందంటే అప్పుడు మీరు సంతోషంగా ఉన్నా కోటీశ్వర్లు ఎలా అవుతారు? లోటు మరింత లోటుని సృష్టిస్తుంది. కాబట్టి ఈ విధంగా మీరు కోటీశ్వర్లు కాలేరు. ఒకవేళ మీకు అదృష్టం కలిసి వచ్చినా మీరు సంతోషం లేని కోటీశ్వర్లు అవుతారు. పెద్ద పెద్ద లాటరీలు గెలిచిన వారికి ఏం జరిగిందో చూడండి. చాలామంది దాని ఆనందాన్ని కోల్పోయారు. పెద్ద మొత్తంలో డబ్బు గెలిచే ముందు కనీసం ఆశతో అయినా ఉన్నారు. ఇప్పుడు అది కూడా తొలగిపోయి వారి లోభత్వం డబ్బుతో రెట్టింపైంది. అందుచేత ప్రత్యక్షీకరించటం కన్నా సానుకూల భావనలు తనలో ఉన్న అన్ని భాగాలకు పంపటానికి అంతర్గతంగా మారటం అన్నింటికన్నా ముఖ్యం. మీ అంతర్గత ప్రపంచం మారినప్పుడు బాహ్య ప్రపంచం కూడా దానంతట అదే మారుతుంది. ఎందుకంటే akarshana siddhantham ఎల్లప్పుడూ పనిచేస్తుంది. మరింత ఆనందాన్ని ఆకర్షించాలి అంటే మీరు కూడా ఆనందంగా ఉండాలి. అత్యంత సులభమైన విషయమే, కానీ ఇది రహస్యంలా ఉండిపోయిన సత్యం. సీత అరణ్యంలో ఉండటంలోని చిన్ని చిన్ని ఆనందాలకు లోబడి ఉన్నప్పుడు తన ఒంటరితనపు ఆలోచనలు ప్రేమ యొక్క ఆలోచనలుగా మారిపోయాయి. అప్పుడు రాముడు తనని కనుక్కోగలిగాడు. కామం సహాయంతో పార్వతీదేవి శివుడిని ఆకట్టుకోవాలి అనుకున్నప్పుడు మరింత ఒంటరితనాన్ని సృష్టించుకుంది. కానీ తన అంతర్గత సంపూర్ణతను పొందినప్పుడు ఆయన శక్తికి విరుద్ధంగా స్పందించింది. ఆ సమయంలో శివుడు ఆమె పారవస్యతను తెలుసుకుని స్పందించాడు. రెండవ చక్రం తెరుచుకుని మొదటి చక్రంతో సామరస్యత కలిగి ఉన్నప్పుడు ఏదైనా సృష్టించి ప్రత్యక్షీకరించటానికి ఆకాశమే హద్దు. ఆనంద, సరే, ఇది చాలా అర్థవంతంగా ఉంది. అయితే రెండవ చక్రం ఉత్తేజం కాకుండా మరి అమరికలో లేనప్పుడు ఏం జరుగుతుంది? లక్ష్మీదేవి, ఇతరులతో అనుసంధానం కలిగి ఉండలేరు. అదేవిధంగా ఇతరుల పట్ల అపనమ్మకంతో ఉంటారు. ఎవరికైతే ఈ చక్రం మూసుకుని ఉంటుందో వారికి తమ బంధాలలో సంతోషం, సహాయం లేనట్లుగా భావోద్వేగంతో అలిసిపోతారు. ఈ శక్తి అగ్నిపర్వతంలో శక్తి ఎక్కువగా ఉన్నట్లు అతిగా భావోద్వేగాలను కూడా వ్యక్తపరుస్తుంది. ఇది మరింత లైంగికంగా వ్యక్తీకరించాలన్న కోరికకు కారణమవుతుంది.
భావోద్వేగ శక్తి దానిని క్రింది స్థాయి అయిన కోరిక రూపంలో వ్యక్తపరచాలనుకుంటుంది. దానితో ఆ వ్యక్తి ఎప్పటికీ సంతృప్తిని పొందడు. ఇది వ్యసనాలకు మరి అసమతుల్య ప్రవర్తనకు దారితీస్తుంది. ఒక చెట్టు దగ్గర కూర్చోవటం వల్ల ఉపశమనం లభించవచ్చు. ఎందుకంటే చెట్లలో శక్తి బంగారు వర్ణంలో ఉంటుంది. అది చాలా నెమ్మదిగా, ఓర్పుతో మరి ఆనందంతో ఉంటుంది. ఆ చెట్టు యొక్క సుగంధం మీలో అతిగా ఉత్తేజమై ఉన్న శక్తిని సరిచేయగలదు. ఆనంద, అయితే మొన్న మీరు నన్ను చెట్టు కింద కూర్చోమని చెప్పిన కారణం ఇదేనా? హాస్యపూరిత నవ్వు. Lakshmi devi, అయి ఉండవచ్చు. హాస్యపూరిత నవ్వు. చెట్టు దగ్గర కూర్చోవడం అనేది లైంగిక శక్తిని మరింత సమతుల్యతతో కూడిన సంబంధంగా ఏర్పరచడానికి సహాయపడుతుంది. రెండవ చక్రం సామరస్యంగా ఉన్నప్పుడు అంతర్గతంగా ఉన్న స్త్రీతత్వం మరియు పురుషతత్వాల మధ్య అద్భుతమైన నాట్యం జరుగుతుంది. అదేవిధంగా ఏ వ్యక్తి అయినా జీవితకాలం ధ్యానం చేయాలని నిశ్చయించుకున్నప్పుడు రెండవ చక్రం మరి మిగతా ఉన్నత చక్రాల మధ్య సామరస్యత ఉండి మరింత వేగవంతమైన దివ్య జ్ఞాన ప్రకాశం పొందవచ్చు. తమ ఆఖరి జన్మల్లో ఒంటరిగా జీవనం సాగించాలనుకునే చాలామంది ఈ మార్గాన్ని ఎంచుకున్నారు. దీనితో వారి అంతరంగం సామరస్యతతో ఉండి అన్ని చక్రాలతో అనుసంధానం అయ్యేలా చేస్తుంది. కొంతమంది కలిసి akarshana siddhantham సహాయంతో ఆత్మ సహచరులుగా జన్మ తీసుకొని దివ్య జ్ఞాన ప్రకాశం పొందుతారు. విష్ణుమూర్తితో నా తరువాత జన్మలో ఆకర్షణ సిద్ధాంతాన్ని వినియోగించి మేమిద్దరం ఒకరితో ఒకరం మూడు వేర్వేరు స్థాయిల్లో అనుసంధానం అయి ఉన్నాం. నమస్తే. ఆనంద, నమస్తే లక్ష్మీదేవి గారు.